మనతో పాటు ఇప్పుడు చైతన్య గారి వైఫ్ ఉన్నారు. మరి ఆమె అనుభవాలు కూడా తెలుసుకుందాం. ఈ ప్రకృతి వ్యవసాయంలో వారి అనుభవాలు ఎట్లున్నాయి, ఇన్నేళ్ళ ఈ వ్యవసాయంలో తనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అనేది తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఒక్కసారి మా ప్రేక్షకులకు మిమ్మల్ని పరిచయం చేసుకుంటే మీ అనుభవాలు కూడా మాకు తెలియాలి. ఈ ఇంత బిజీ లైఫ్లో ఒక కపుల్స్ ఇద్దరు వ్యవసాయం చేయడం అనేది రేర్ విషయమే. ఇప్పుడిప్పుడు పెరుగుతున్నారు. మీ ఎక్స్పీరియన్స్ ఏంది అసలు ఈ ఆర్గానిక్ కానీ లేకపోతే న్యాచురల్ ఫార్మింగ్లో?
నమస్తే అండి. నా పేరు నవిత. మేము ఒక 7 years before ఈ ఫామ్ తీసుకోవడం. నా బ్యాక్గ్రౌండ్ అయితే మాకు ఫార్మింగ్ ఏం లేదండి. మా పేరెంట్స్ అంతా బిజినెస్సే. సో ఈయనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట ఫార్మింగ్ అంటే. సో ఏంటంటే ఇప్పుడు సరే తన ఇంట్రెస్ట్ని తీసుకుని నేను ఇంకా ఎక్కువ ఇదయ్యాను అనమాట దాంట్లో.
ఓకే.
నాకు రోజు చెప్తా ఉంటారు, ఇట్లా అయితే ఇట్లా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా వస్తుంది అని చెప్పి చెప్తా ఉంటారు. సో మనం ఎప్పుడు ఒక మంచి ఫుడ్ తినాలి, ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి, మా చిన్నప్పుడు ఇట్లా ఉండేది అట్లా ఉండేది అని చెప్తా ఉంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించేది. సో ఓకే, ఇట్లా కూడా మనం ఇట్లా ఎంత బాగుంటుందా, మనం కూడా ఎందుకు చేయకూడదు, మన పిల్లలకి మనం ఇంకా ఇంకా ఎంత మార్చాలి మన పిల్లల్ని, ఆ బిజీ లైఫ్ నుంచి కొంచెం తప్పిద్దాం, వాళ్ళకి agriculture అంటే ఏంటి, అసలు చెట్టు ఎంత కష్టపడితే చెట్టు వస్తుంది మనకి, సో ఇట్లాంటిదన్నీ కావాలి అని చెప్పి ఇద్దరం కలిసి డే 1 నుంచి ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్ళినా మా కాన్సెప్ట్ ఏంటంటే చెట్లు, ఎక్కడ రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి, ఎక్కడ రకరకాల వెజిటబుల్స్ వాళ్ళు పండిస్తున్నారు, మన దగ్గర మనం ఎలా పండించుకుందాము అని ఆ కాన్సెప్ట్తోనే ఈ రోజు వరకు నడుస్తూ వస్తున్నాం అనమాట.
అవును. ఓకే. ఓకే. అండ్ మెయిన్లీ ఇప్పుడు వచ్చేసి మీరు ఎట్లా హౌస్ వైఫ్ లేకపోతే ఏదైనా జాబ్ చేస్తున్నారు ప్రజెంట్?
హౌస్ వైఫ్ అంటే నా బిజినెస్ మేమే చూసుకుంటామండి, మేమే ఇద్దరం చూసుకుంటాం.
ఓకే. మీ బిజినెస్లో పార్ట్నరు అండ్ వ్యవసాయంలోనూ పార్ట్నరు. అనిపించిందా ఎందుకండి మనకి ఇదంతా బిజినెస్ చక్కగా నడుస్తుంది, మళ్ళీ వ్యవసాయము, ఆ పొలం పనులు, రైతులను చూస్తున్నాం, బయట పరిస్థితులు ఇట్లున్నాయని అనిపించిందా?
ఏం లేదండి, నాకు 2 రోజులు పొలానికి రాకపోతే ఏదో అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
<laughs>
సో కంపల్సరీ మాకు ఫస్ట్ లైఫ్ ఇదేనండి, సెకండ్ లైఫే బిజినెస్.
ఓకే. ఓకే.
అసలు డబ్బు అనేది మా లైఫ్లో ఒక మ్యాటరే కాదు. అంటే డబ్బు అవసరమే మనిషికి, కానీ మాకైతే బతికేటందుకే కావాలి డబ్బు అంతే.
ఓకే. రైట్.
సో మాకేంటంటే మాకు ఈ ప్రశాంతత కావాలి. ప్రతి చెట్టుని మేము చూసుకుని ఎంజాయ్ చేస్తాం. ఒక ఫ్రూట్ వస్తే అబ్బా మా చెట్టుకు ఒక పండు కాసింది, దాన్ని మేము అది తింటున్నప్పుడు ఇంకా ఎంజాయ్ చేస్తాం.
ఇక్కడ వ్యవసాయం మొదలుపెట్టినాక వేరే వ్యవసాయ క్షేత్రాలు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మీకు ఎలా అనిపించింది? వాళ్ళ చేసే పనితీరు కానీ, మీరు కొద్దిగానో ఏదో సర్వే చేసి ఉంటారు, ఎట్లా అనిపించింది?
అంటే మేము కొంచెం తక్కువే వెళ్ళామండి, 1-2 వెళ్ళాము.
ఓకే.
1-2 వెళ్ళాము కానీ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు.
ఓకే.
కాకపోతే మేమేంటంటే మేము ఎవరిని చూసి చేయలేదండి, మాది మేము ఎలా ఏదనుకున్నామో అది చేసేసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర ఒక 40 రకాల ఫ్రూట్స్ ఉన్నాయి.
అంటే మా ఇంటి వరకు మాకు అన్నీ కావాలి.
రైట్.
నాకు నా ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటాను. ఎవరైనా చిన్న పిల్లలు, మాకు ఆవులు ఉన్నాయి, పాలు ఉంటాయి, పాలు ఫ్రెండ్ చిన్న చిన్న పిల్లలు పాలు అడుగుతారు, పాలు నెయ్యి ఇస్తాము.
నెయ్యి ఇస్తాము.
ఓకే.
అట్లా అన్నీ ఆర్గానిక్ వరకు
అంటే మన మీ మీ వరకి మీ చుట్టూ.
అంతే.
మా వరకు మా చుట్టూ ఒక 10 మందికి అది అంతే.
<chuckles> అట్లా. అండ్ చైతన్య గారు, నేను ఇందాక ఫామ్ని చూసినప్పుడు నాకు అనిపించింది, అంటే ఒక పంట కాదు, ఒకే విధానం కాదు, ఒక కాన్సెప్ట్ ఉంది మెయిన్ మీ దాంట్లో.
హ్మ్. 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 అవునండి.
అంటే ఆ కాన్సెప్ట్ మెయిన్ మీరు ఎట్లా దాన్ని ఇక్కడ బిల్డ్ చేసారు?
అంటే నేను యాక్చువల్‌గా ఫస్ట్ నుంచి కమర్షియల్ విధానంలో చూడలేదండి.
రైట్.
కమర్షియల్ విధానంలో చూస్తే ఇన్ని రకాలు మనం చెట్లు ఏసుకోలేము, ఇది చేయలేమనమాట.
అవును, వేసుకోలేము.
దీంట్లో ఎక్కువ మా మదర్ గారి ప్రోత్సాహం కూడా ఉంది. మా వైఫ్ ఎప్పుడు నా వెనకే ఉంటది.
<chuckles> Okay.
నా పక్కన ఉంటది. కనపడంది ఎవరంటే మా మదర్ గారి ప్రోత్సాహం కూడా దీంట్లో బాగుందనమాట.
Okay.
ఇన్ని రకాలేంటంటే అదే అండి నేను చెప్పేది. బయట ఏ ఫ్రూట్ కొనకూడదు మనం.
ఓకే.
మనమే ఓన్‌గా మన మన భూమిలో మనం సొంతగా.
ఆల్మోస్ట్
ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే 90% బయట ఆర్గానిక్ దొరుకుతుంది. ఎలా దొరుకుతుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము కూడా పండిస్తున్నాం కదా!
right. అవునవును.
మేము సేమ్ పద్ధతిలో యూజ్ చేస్తున్నాం. మేము అంతే కష్టపడుతున్నాం. కానీ బయట 90% ఆర్గానిక్ ఉంది.
ఆ ఈల్డ్ చూసి షాక్ అయి ఉంటారు మీరు.
ఈళ్ళు చూసి షాక్ అవుతున్నా నేను. ఆ ఆర్గానిక్‌లో కూడా మళ్ళీ మీకు మంచి నునుపు, మంచి కలరు, మంచి ఇది ఎట్లా వస్తుందో. నా ఒక్క కోరిక ఏంటంటే మీ తరపున గాని గవర్నమెంట్‌కి ఇంత ఆర్గానిక్ ఎలా వస్తుంది కొంచెం, ఎందుకంటే అటు వినియోగదారులు మోసపోతున్నారు, ఇటు నిజమైన ఆర్గానిక్ రైతులు నష్టపోతున్నారు దీనివల్ల.
ఓకే. రైతులు. రైట్, వాస్తవం ఇది.
ఎందుకంటే 90% ఆర్గానిక్ అని అమ్ముతున్నారు. వాళ్ళది చూసి వీళ్ళు ఆర్గానిక్ అని చెప్తుంటే దీనికి దానికి చాలా తేడా ఉంటుంది. అంటే ఒరిజినల్ ఆర్గానిక్ కొంచెం మచ్చలతోటి కొంచెం అంత షైనీగా ఉండదు. కస్టమర్లు కూడా వాళ్ళ దృక్పథం 100% మార్చుకోవాలి. ఎందుకంటే ఆర్గానిక్ రైతులు కష్టపడి అపార్ట్మెంట్లకు తీసుకెళ్ళి ఇస్తుంటే కొంచెం ఇది అదే వంకరగా ఉంది, టింకరగా ఉంది అని చెప్పేసి దాన్ని ఇది చేయటం, రిజెక్ట్ చేయటం, మాకు నునుపుగా కావాలి, ఫ్రెష్గా కావాలంటే మీకు 100% ఆర్గానిక్లో అలాంటి ఫుడ్ దొరకదండి.
అవునవును.
ఇవన్నీ ఏంటంటే ఆఫ్టర్ 10 years మీకు ఇత్తనం అనేది దొరకదండి ఇండియాలో.
ఓకే. ఓకే. ఇట్లా తగ్గించుకుంటూ
ఇప్పుడు అన్ని హైబ్రిడ్ తగ్గించుకుంటూ వస్తున్నారు. మీరు చివరికి మీకు ఒకటేసారి ఒకవేళ మొక్క ఏదైనా నాశనం అయినా కూడా మనం సీడ్ డెవలప్ చేయలేమన్నమాట.
సీడ్లెస్. ఓకే.
దాన్ని మొక్కను అనేది తీసుకురాలేము. మెయిన్ ఏంటంటే మనకి విత్తనాలు ఉండేదే మనం డెవలప్ చేయించుకుంటే బెటర్ అనమాట.
అండ్ చైతన్య గారు, ఇప్పుడు మీకున్న అనుభవం బేరీజ్ వేసుకొని కొత్తగా ఫార్మర్స్ వస్తున్నారు, రావాలని చూస్తున్నారు, agriculture కానీ, agriculture రిలేటెడ్ కానీ, డైరీ ఫార్మ్స్ కానీ, అండ్ ఎటువంటి స్టెప్ వేయాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి?
అవును అవును అవును. ఫస్ట్ ఏం లేదండి, ఫస్ట్ యూట్యూబ్ వీడియోలు చూసి ఎక్కువ మంది వస్తున్నారు. అంటే దాంట్లో ఏంటి, ఎకరా పంటకి 20 లక్షల ఆదాయం అంటే హెడ్డింగ్స్ పెట్టంగానే అది ఆకర్షితులై ఎమ్మటే ఆ పంట వేసేస్తున్నారు.
అవునవును.
అది కాదండి, ఫస్ట్ ఒక 6 నెలలు కానీ సంవత్సరం పాటు మీరు ఎవరు ఎక్కడ పండిస్తున్నారు అక్కడికి వెళ్ళి పంట లాభం వచ్చింది చూడొద్దు, దాని వెనక కష్టం చూడండి. దీనికి లేబర్ ఎంత అవుతుంది ఖర్చు, లేకపోతే దీన్ని పండించేందుకు ఏం వాడాలా, వాటికి ఎంత అవుతుంది ఖర్చు, ఇవన్నీ లెక్కలు వేసుకొని మనం మార్కెట్కి తీసుకెళ్తే ఎంత కొంటున్నారు, ఆ రోజు మార్కెట్ ధర ఎంత ఉంటుంది అనేది ఒక 2 years report తీసుకోండి. ఈ ఇయర్లో ఎంత మార్కెట్ ఉంది, లేకపోతే ఏ నెలలో ఏ ఫ్రూట్ ఎంత మార్కెట్ వెళ్తుంది, దానికి అనుగుణంగా మనం మార్కెట్ చేసుకుంటా ఆ బ్యాక్ చూడాలి, ఎప్పుడైనా ముందు చూడకూడదు. ముందు ఇంత లక్షల ఆదాయం వచ్చింది అనేది కరెక్ట్ కాదు. అది దాని వెనక ఎంత కష్టం ఉంది, ఎంత డబ్బు ఖర్చు అవుతుందో చూసుకొని గనుక మనం వ్యవసాయం చేసుకుంటే 100% రిజల్ట్ ఉంటుంది.
రైట్, thank you అండి. మరి ఇవి ఈ యువజంట రైతుల వ్యవసాయ అనుభవాలు, ఈ ఫామ్ టూర్ విశేషాలు మీకు ఎంతగానో ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. మరో వారం మరో ఫామ్ టూర్ విశేషాలు మీ ముందుకు తీసుకొస్తాము. వీడియో జర్నలిస్ట్ సాయితో రమేష్ మిద్దే, నేలతల్లి.